శ్రీ గరికపాటి ఆర్ట్స్ థియేటర్ ఏలూరు రెండు వందల డెబ్బై నాలుగవ కార్యక్రమాల్లో భాగంగా గరికపాటి నాటకోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలు రెండు రోజుల పాటు జరిగిన నాటకోత్సవాలు కళా ప్రేక్షకుల్ని అలరించాయి. ఏలూరు వైఎంహెచ్ఏ హాల్ రెండో రోజు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు జరిగిన ప్రారంభ సభలో సభాధ్యక్షులు గరికపాటి కాళిదాసు, అధ్యక్షులు గరికపాటి ఆర్ట్స్ జమలాపురం రాధాకృష్ణ, డాక్యుమెంటరీ నిర్మాత పి రాజేంద్ర కుమార్, ప్రముఖ సినీ రచయిత అతిథి డాక్టర్ మైలవరపు బాలసుబ్రహ్మణ్య శర్మ, ప్రముఖ విద్యావేత్త, శ్రీశ్రీ సంస్థల అధినేత, అపుస్మా జోనల్ ప్రెసిడెంట్, అఖిల భారత బ్రాహ్మణ కార్పొరేషన్ జాతీయ ఉపాధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు లంకా వెంకటేశ్వర్లు, జిల్లా రిజిస్ట్రార్ సాహిత్యవేత్త ఎస్ రాజాబాబు, కళాపోషకులు లైన్ మోతే శ్రీనివాస్ నారాయణరావు, ప్రముఖ సినీ రచయిత ఎస్వి రామారావు, కళాపోషకుడు వివి హనుమంతరావు, ఎండి కాజావాలా విచ్చేసి ప్రసంగించారు. తరువాత రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రదర్శించిన ఆరాధన ఆర్ట్స్ అకాడమీ గుంటూరు వారి మరీ అంతద్దు నాటిక రచన ఆకురాతి భాస్కర చంద్ర, దర్శకత్వం నడింపల్లి వెంకటేశ్వర్లు, నటీనటులు ప్రదర్శించిన నాటిక ఆద్యంతం ప్రేక్షకుల్ని అలరించింది. రెండు రోజుల పాటు జరిగిన ఈ పోటీలకు సమన్వయం ఎండి కాజావలి, పర్యవేక్షణ ఎంవీఆర్ఎస్ఎన్వి శర్మ, పుల్లాభట్ల పురుషోత్తమరావు, ప్రధాన కార్యదర్శి సాహిత్య మండలి వ్యవహరించారు.
మీతోటే స్టార్ట్ చేద్దాం. ఓకే.
అది ఏం కొడుతున్నావయ్యా? గురు చూసి కొట్టావంటే ఇక్కడ పడాలి.
ఆరు ఐదు కాదు, అరవై ఐదు.
లైన్ తప్పిపోయిందమ్మా.
ఏది మీ గీత మీద ఉందన్నయ్య? అన్నయ్య చూడండి. సరే సరే సరే.
కొడుతున్నామండి.
ఆ, ఆ, అన్నయ్య అక్కడ కాదు, అక్కడ కాదు.
లైన్ తప్పిపోయిందా?
అక్కడక్కడ గీత.
కొడుతున్నా సార్, కంగారు పడకండి. కొట్టమంటారా? కొట్టమంటారా? ఆ.